కన్స్ట్రక్షన్ పూర్తవడానికి ఇంత లేట్ అవుతుంది శివాజీ?
సిటీలో ఇలాంటి బిల్డింగ్ మరొకటి ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నాను.
తరతరాలకు నిలిచిపోయేటట్టు ఇలాంటి బిల్డింగ్ కట్టాలన్న నా కలను నిజం చేస్తున్నందుకు నీకు మరోసారి thanks చెప్తున్నాను శివాజీ.
Thank you daddy.
అమ్మా అమ్మా, ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద సంతకం చేయవా?
ఏయ్ వెళ్ళకూడమా, నాకు చదువు రాదనేగా.
చదువు రప్పదే అమ్మా, కుంకుమతో బొట్టు పెట్టుకుంటావుగా, అలానే వేలు మీద ఇంకేసుకుని కసాక్కన్నక్కాయి.
నిన్ను.
హాయ్ డాడీ, సంతకం చేయవా డాడీ?
తర్వాత వచ్చేస్తాను.
అమ్మా, మా టీచర్ చెప్పారు పోలీసుల దగ్గర దొంగల దగ్గర మాత్రమే గన్స్ ఉంటాయని. మరి నాన్న దగ్గర కానీ ఉందంటమ్మా. నాన్న పోలీసా దొంగ? చెప్పమ్మా, నాన్న పోలీసా దొంగ?
మీ నాన్న సిఐడి ఆఫీసర్ నాన్న. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, చివరికి మనకు కూడా. అందుకే ఇంతకాలం నీకు చెప్పలేదు.
డాడీ, మీరు సిఐడి ఆఫీసర్ అంట కదా? I'm proud of you daddy.
Thank you.
ఈ స్టాక్ అంతా మన స్టేట్ ఏజెన్సీలకి పంపొద్దు, నార్త్ ఇండియాకి పంపమని చెప్పాగా.
Yes sir.
ఇక్కడే అమ్మామనుకో మన కుర్చీ కింద మనమే కుంపటి పెట్టుకున్నట్టు అవుద్ది.
నిజమే సార్.
Good morning. ఏంటి జడ్జి తమ్ముడు ఇలా వచ్చావు?
ఏం లేదు గురు, ప్యాకెట్లో ముక్కలు రేసుల్లో గుర్రాలు మనల్ని బాగా మోసం చేశాయి. అందుకే అర్జెంటుగా ఓ 25 లక్షలు కావాలి.
నీకు ఉద్యోగం ఇచ్చి 30,000 జీతం ఇవ్వటమే దండగా. ఏదో మీ అన్నగాడు అడ్డదారిలో జడ్జి అయి మాకు హెల్పింగ్ గా ఉన్నాడు కదా అని తన మాట కాదనలేక.
హే మాద్రి, మా అన్న మాట కాదనకుండా నాకు ఉద్యోగం ఎలా ఇచ్చావో నా మాట కాదనకుండా ఆ 25 లక్షలు నాకు ఇచ్చేయి. లేదనుకో
లేదనుకో ఏం చేస్తావురా?
ప్రెస్ మీట్ పెడతాను, మన ఫ్యాక్టరీలో చాక్లెట్స్ ఎలా తయారవుతున్నాయో చెప్తాను.
ఎలా తయారవుతున్నాయి?
<laughs> ఆ చాక్లెట్స్ తిని పిల్లలు వాటికి బానిసలు అవడానికి మీరు హెరాయిన్ కలుపుతున్నారని, వాటి వల్ల కొందరు పిల్లలు అనారోగ్యంతో చస్తున్నారని, సిగరెట్లు, విస్కీ, బ్రాందీల కంటే కూడా ఈ చాక్లెట్స్ ప్రమాదకరమైనవని ప్రపంచానికి చెప్పానే అనుకో.
చాక్లెట్ వ్యాపారం చూడరా అంటే నా చాక్లెట్ మీద నాకే లెక్చర్ ఇస్తావరా? ఈ హేమాద్రి చాక్లెట్ పేరే he bad రా బ్యాడ్. రాయ్. వీడు హైవేలో లారీ యాక్సిడెంట్ లో పోయాడు, అర్థమైందా? క్లీన్ చెయ్యి.
రహీం, నీ భార్య గుండె నొప్పి తగ్గిపోయిందా?
తగ్గింది సాబ్. ఎవరు పట్టించుకోపోయినా సొంత మనిషి లెక్క నువ్వు దగ్గరుండి డాక్టర్ చూపించినావు సాబ్.
నయమైపోయిందని ఊరుకోక మందులు సరిగా వాడుతూ ఉండండి.
శివాజీ బాబు, నువ్వు బడా దిల్దార్ ఆద్మీ. నిన్ను నమ్ముకున్న వాళ్ళకి, ఆకలిని చేసిన వాళ్ళకి సహాయం చేస్తావు. అందుకే అల్లా నీ భార్య బిడ్డల్ని మంచిగా చూస్తాడు.
రహీం, ఖరాబ్ చెయ్యి.
ఏం సార్?
నీ నమాజుకు టైం అయింది, నువ్వు మసీదుకి వెళ్ళు, నేను డ్రైవ్ చేసుకెళ్తాను.
డాడీ, మా స్కూల్లో నన్ను జూనియర్ క్రికెట్ టీంకి కెప్టెన్ చేశారు.
Very good. అరే బేబీకి ఏమైంది? Baby, baby.
నమస్తే శివాజీ గారు.
నమస్తే.
ఎవరి పాప, ఏం జరిగింది?
రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది. Please checkup doctor.
Same case. Sister, ఈ పేషెంట్ త్వరగా జనరల్ వార్డుకి తీసుకెళ్ళండి.
Okay doctor.
Doctor, బిడ్డల నొరగలు కక్కుతూ పడి ఉంటే ఈ కంగారు లేకుండా సేమ్ కేసు అంటారేమిటి?
సార్ ప్లీజ్ నాతో రండి. చూడండి సార్.
ఓ my God, ఎంతమంది పిల్లలేండి డాక్టర్? ఇది వైరస్ వల్ల వచ్చే జబ్బా?
కాదు, పిల్లలు ఇష్టపడి తినే చాక్లెట్స్ ద్వారా వచ్చిన జబ్బు.
చాక్లెట్ల వల్ల వచ్చే జబ్బా?
అవును సార్, పిల్లలు ఆ చాక్లెట్స్కు బానిసలు అవ్వడానికి వాటిలో కలిపే మాదక ద్రవ్యాల వల్ల వచ్చే ప్రమాదం.
మరి ఆ విషయం పోలీసులు పట్టివచ్చుగా.
అంత ధైర్యం ఎవరికుంది? ప్రాణం అంటే ఎవరికైనా తీపే కదా సార్.
ఏమిటి సార్ మీరు మాట్లాడేది?
ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ ఎవరిదనుకున్నారు? మీదే, మీ శోభనాద్రి గారిది, మీ హేమాద్రిది.
హేమాద్రి ఎక్కడ?
4 నెంబర్ గోడౌన్లో స్టాక్ చెక్ చేస్తున్నారు, ఫోన్ చేయమంటారా?
హేమాద్రి!
హలో శివాజీ, ఏం కావాలి?
వెంటనే ఈ ఫ్యాక్టరీ మూసేయడం కావాలి.
నువ్వు చెప్పిన పని చేయడానికి నీ చేతి కింద మనిషిని కాదు, నీ కన్న ముద్ద పడేసే శోభనాద్రి గారి కొడుకుని, నీకు చిన్న బాస్ని.
షటప్! ఏ పాపం తెలియని దీపాలంటే పసిపిల్లలు ఎంతో మంది ఈ చాక్లెట్ తిని ఆసుపత్రి పాలవుతున్నారు. నీ సంపాదన కోసం వాళ్ళని చంపే అధికారం, హక్కు నీకు లేదు. వెంటనే వీటి తయారీ ఆప్ చేయి.
ట్రైన్ యాక్సిడెంట్లో జనాలు చచ్చిపోయారని ట్రైన్లో ఆపేయడం పిచ్చి పని కాదా? ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడి నుంచి బయలుదేరు. Just get out. ఏం చేస్తున్నావు?
పసివాళ్లు తినే చాక్లెట్స్ లో హెరాయిన్ కలపడానికి నీకు అసలు మనస్సులా వచ్చిందిరా? శివాజీ, నువ్వు ఆ గొడవను తగలబెట్టి ఎంతో మంది పిల్లల భవిష్యత్తును కాపాడి చాలా మంచి పనిచేశావు. I'm proud of you.
Thank you daddy.
అది యాక్సిడెంట్లో బూడిదైందని ఇన్సూరెన్స్ ఏర్పాట్లు చేయి. వెళ్ళు.
అలాగే.
ఏరా, నేనన్న మాటలకి నువ్వు బాధపడుతున్నావా?
నన్ను తిట్టిన దానికంటే ఆ శివాజీ గారిని పొగిడినందుకే నా బాధ. అవునులే, నీకు నాకంటే వాడంటేనే ఇష్టం, వాడంటేనే ప్రేమ, వాడంటేనే.
అదేం మాటలరా? విశ్వాసంగా ఉన్నంత మాత్రాన కుక్క కన్న బిడ్డ కంటే ఎక్కువ వదరా. నా మాట విను. వాడు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్న కాపలా కుక్కరా. వాడి విశ్వాసాన్ని మనం ఉపయోగించుకోవాలి గాని వాణ్ణి దెబ్బ కొట్టి దూరం చేసుకోకూడదురా. హేమాద్రి, లోకంలో ఏ మనిషి అయినా ప్రేమించేది నా అన్నదాన్నే. నా రక్తం పంచుకు పుట్టావు, నీకంటే నాకెవ్వరూ ఎక్కువ కాదురా.
Make me rich, make me rich. Music touch, music touch. Magic touch, magic touch. Let's just get together, baby, you and me.
ఇంకో రౌండ్ అయ్యరా.
రాయల్ ఛాలెంజ్ తాగేవాడివి మా హేమాద్రి వద్ద చేయగలపడం రాయల్ సెల్యూట్ తాగుతున్నావు. వితౌట్ వాటర్ వేసుకో.
So come into my life and just play with me. Magic touch, magic touch. Make me rich, make me rich. Music touch, music touch. Magic touch, magic touch.
Uncle uncle, daddy తాతయ్య ఎంత బాగా డాన్స్ చేస్తున్నారు చూడు.
పోరా.
Magic touch, magic touch. Make me rich, make me rich. Music touch, music touch. Magic touch, magic touch.
Ladies and gentlemen, I wish you all very very happy new year. జరిగిపోయిన సంవత్సరంలో మన వ్యాపారాలు వ్యవహారాలు చాలా చక్కగా జరిగాయి. అందుకు సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. కాకపోతే సంవత్సరం చివరిలో బాధ పెట్టే సంఘటన జరిగింది. మన జడ్జి గారి తమ్ముడు నాకు మన హేమాద్రి బాబుతో సమానమైన వాడు, భవిష్యత్తులో ఎంతో పైకి రావలసిన వాడు, అన్యాయంగా ఓ యాక్సిడెంట్లో చనిపోయాడు. అతని ఆత్మ శాంతించాలని మనందరం ఓ నిమిషం మౌనం పాటిద్దాం.